హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను Rambabu Tourist. ఎప్పుడు కారులో తిరిగి ఈసారి ఆటోలో కనపడుతుంది ఏంటి అనుకుంటున్నారా? నాకు కూడా ఒక ఆటో ఉంది. ఇది శ్రీకాకుళం హైవే నుండి మన అరసపల్లి వెళ్ళే రూటు. శ్రీకాకుళం 4 కిలోమీటర్ల ముందే రైట్ సైడ్ కటింగ్ ఉంటుంది. ఇది పాత బ్రిడ్జి అంటారు. ఈ విధంగా వెళ్తే అరసపల్లి షార్ట్ కట్. ఈ రెండు ఆటోలు, ఒక ఆటో నాది, ఒక ఆటో మా బామ్మరిది. శ్రీకాకుళం దగ్గర అరసపల్లి ఆలయం దగ్గరలోకి వెళ్ళాము. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి. అరసపల్లి ఆలయం దగ్గర కూడా పెట్రోల్ బంక్ కొత్తగా కట్టారు. ఇది చాలా అదృష్టం, ఎందుకంటే చాలామంది భక్తులు వచ్చిన తర్వాత పెట్రోల్ బంక్ ఎక్కడ ఉందని కనుక్కుంటారు, కానీ ఇప్పుడు అవసరం లేదు. తర్వాత ఇప్పుడు మనం గుడిలోకి ఎంటర్ అవుతున్నాము. ఇది అరసపల్లి ఆర్చ్ అంటారు. ఇక్కడ నుండి మనం వాక్ఫుల్ డిస్టెన్స్ ఆలయానికి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ తక్కువగా ఉంటుంది. సండే టైంలో పార్కింగ్లో బట్టి ఏ వెహికల్ అయినా సరే ఇక్కడ అరసపల్లి ఆర్చ్ నుండి లోనికి వెళ్ళాలి. చాలా అదృష్టకరం ఏంటంటే ఈరోజు సండే చాలా బిజీగా ఉంటుంది. కానీ వైజాగ్లో గిరియాత్ర వల్ల భక్తులు ఎవరు అరసపల్లి ఆలయానికి రాలేదు. అందువల్ల మా ఫ్యామిలీతో వెళ్ళే ట్రిప్పు చాలా చక్కగా, చాలా ఆనందంగా, సంతోషంగా జరిగింది. ఎందుకంటే అరసపల్లి ఎప్పుడు నిత్యం ఫుల్గా బిజీతో ఉన్న ఆలయం. ఆదివారం వస్తే చాలా కష్టం, దర్శనం చేసుకోవాలన్నా ఎంతో టైం పట్టి చాలా లేటు అవుతుంది. కానీ ఆలయం చుట్టూ ఎన్నో షాపుస్ అన్నీ కూడా బిజినెస్ అంతా ఖాళీగా ఉన్నది. మీరు ఎప్పుడు చూసారో లేదో, ఇది చాలా వింతగా ఉన్నది, చాలా వింతగా ఉన్నది. చాలా వరకు అనేక ఆలయాలకి చెప్పుల స్టాండు ఆ విధంగా ఉంటాయి, కొత్తగా ఆ విధంగా పెట్టారు. ఇది ఆలయానికి వెళ్ళే రూటు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. సండే టైంలో ఈ విధంగా ఎప్పుడు అరసపల్లి ఆలయము ఉండదు. నిత్యం కొన్ని వేల సంఖ్యల జనాలతో కిటకిటలాడుతున్నది. కానీ దర్శనం కూడా చాలా అద్భుతంగా, ఫ్రీ దర్శనం కూడా పావు గంటలో అయిపోయింది. అదే ఫ్రీ దర్శనం స్వామివారి దర్శనం కోసం 4 అవర్స్ 3 అవర్స్ వెయిట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇది శ్రీకాకుళం శ్రీ అరసవిల్లి ఆలయము. చూడండి, ఇది శ్రీకాకుళం అరసవిల్లి ఆలయము. Rambabu Tourist ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. ఎదురుగా కనబడుతున్నది స్వామివారి ఆలయం. ఇక్కడ చాలా వరకు ప్లాన్స్ మార్చారు, ఎందుకంటే రద్దీగా ఉంటుందని సండే టైంలో మన చెరువు కోనేరు ఉన్నది. కోనేరు దగ్గర నుండి రాగి చెట్టు అమ్మవారి నుండి ఆ విధంగా గృహప్రవేశం నుండి లోనికి పంపిస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు ఎన్నో లైన్లు దాటుకొని ఆలయానికి రావాల్సి ఉన్నది. ఇక్కడ 500 రూపాయల టికెట్టు, 200 రూపాయల టికెట్టు, 50 రూపాయల టికెట్టు ఆలయానికి ఉన్నది. కానీ చాలా భక్తులు ఫ్రీ దర్శనం ఖాళీగా ఉన్నదని భక్తులందరూ వెళ్తున్నారు. చాలా నిత్యంగా స్వామివారు ఆలయం అడుగు పెట్టగానే ఒళ్ళు జల్లుమని అంటాది. ఎందుకంటే సూర్యనారాయణ స్వామి చాలా పవర్ఫుల్ స్వామి. చాలామంది నిత్యం జనాలు ఎంతో దూరం నుండి ప్రయాణాలు చేసి అరసవిల్లి స్వామి దర్శనం చేసుకొని నిత్యం స్వామివారు సన్నిధిలో ఉండాలని చాలా భక్తులు కోరుకుంటారు. ఇప్పుడు దర్శనానికి లోనికి వెళ్తున్నాము. ఇప్పుడు చాలా అదృష్టకరం ఏంటంటే ఒక దర్శనానికి వెళ్ళే ముందు మొబైల్ ఆలయంలోకి తీసుకు వెళ్ళకూడదు. ఇప్పుడు నది సైడ్ వెళ్ళే రూట్లో లేడీస్ టాయిలెట్స్, బాయ్స్ టాయిలెట్స్ ఉంటాయి. అక్కడ తల కటింగు సారీ అక్కడ ఆలయానికి దగ్గరలో చెరువు నది పక్కన చాలామంది తలనీలాలు తీస్తారు. ఇక్కడ ప్రతి సండే చాలా రద్దీగా ఉంటుంది. ఒక ఆలయానికి ఎంత టైం పడుతుంది దర్శనానికి, అలాగే తలనీలాలు తీసుకోవడానికి కూడా అంతే టైం పడుతుంది. కానీ వైజాగ్లో గిరియాత్ర వల్ల భక్తులు ఎవరూ రాకపోవడం చాలా ఖాళీగా ఉన్నది. ఇక్కడ ఉన్న నెంబర్స్ అందరూ మా ఫ్యామిలీ మెంబర్సు, మా అత్త వాళ్ళు, మా ఆవిడ, పిల్లలు, మరదళ్ళు అందరం సంతోషంగా ఆనందంగా మా బామ్మర్ది ఇలాగ అందరం కలిపి మేము ఆటోలో ప్రయాణించి వచ్చాము. ఎందుకంటే ఎప్పుడు కూడా కార్లతో వేరే వేరే సారాలు తీసుకొస్తూనే ఉంటాము. కానీ ఏదో రోజు ఫ్యామిలీని కూడా తీసుకెళ్ళాలని మన సొంత ఆటోలు ఉన్నాయని బయలుదేరి పిల్లా పాపలతో సంతోషంగా గడుపుదామని శ్రీకాకుళం జిల్లాలో అరసపల్లి, అలాగే శ్రీకూర్మము, అలాగే శ్రీముఖలింగం ఈ మూడు ఆలయాలు దర్శనం చేసుకొని వెళ్దామని మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్ కల్లా ఇంటికి వెళ్దామని ప్లాన్ చేసుకొని వచ్చాము. ఇక్కడ చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటంటే అరసవల్లిలో నదిలో స్నానం చేసిన తర్వాత ఇక్కడ చెట్టుకి హారతులు ఇచ్చి ఒత్తి వెలిగించి నమస్కారం పెట్టుకొని వెళితే ఎన్నో ఇష్టమైన ఆనందం, ఎంతో శక్తి వస్తుంది అంటారు. ఈ నదిలోని చాలామంది తలనీలాలు తీసుకున్న వాళ్ళు, చాలామంది ఇంటికాడ నుండి బయలుదేరి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్నానం చేసుకొని దుస్తులు మార్చుకొని ఆలయంలోకి వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ స్నానం చేసేటప్పుడు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే నది చాలా పెద్ద నొయ్య ఉంటుంది అంటారు చాలామంది. ఇక్కడ కూడా శ్రీకాకుళంలో అరసవిల్లి అనేది చాలా పేరు ఉన్న ఆలయం. ఇక్కడ చాలామంది భక్తులు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయని చాలామంది భక్తులు ఎన్నో రకాలుగా రావాలి అనుకుంటారు. కానీ స్వామివారు పర్మిషన్ లేనిది రాలేమని చాలా భక్తులు అన్నారు. ఎందుకంటే నిత్యం దేవస్థానాలు తిరిగే కారు డ్రైవర్ని నాకు తెలిసినంత వరకు అరసవిల్లి కూడా చాలా పుణ్యతమైన ప్లేసు. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మరోసారి చెప్తున్నాను, అక్కడ ఒక నాగుపాములు తర్వాత ఎన్నో రకాల పాములు పెట్టి ఆ నది దగ్గరలో చాలామంది ఈ విధంగా పాములు చూపించి మనీ అడుగుతారు. మీ వీలైతే సాయం చేయండి, హెల్ప్ చేయండి. నాగదేవతల కోసం ఒక పాలు ప్యాకెట్కి ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి రియల్గా చూడాలంటే మనము చూడలేము. పిల్లలు వాళ్ళు ఎంతో చూసి ఆనందపడుతున్నారు. మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా ఉంటే మీ పిల్లలకి చూపించండి. వీళ్ళందరూ మా ఇంట్లో పిల్లలు చాలా చక్కగా చూసుకొని ఆనందంగా సంతోషపడుతున్నారు. ఎందుకంటే మీ చుట్టూ ఎవరున్నా నాగదోషాలు ఇలాంటివి ఎవరు ఉంటే అలాంటివి ఒక మనవంతు సాయంగా ఒక పాలు ప్యాకెట్కి లేకపోతే ఇంకేరలాగా హెల్ప్ చేసి పుణ్యం తీసుకోండి. ఇప్పుడు మేము గుడిలోకి దర్శనానికి వెళ్తున్నాము. అన్ని కార్యక్రమాలు స్నానాలు అన్నీ అయిపోయాయి. గుడిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రసాదం, లడ్డూలు, పులిహారలు తీసుకొని మొబైల్ తీసుకొని ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి శ్రీకూర్మ ఆలయంకి వెళ్తాము. అలాగే Rambabu tourist channel subscribe చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పుగా మాట్లాడుంటే ఒక ఆప్టింగ్ డ్రైవర్ని క్షమించమని కోరుకుంటున్నాను. చాలా వరకు ఆలయాల చరిత్ర మనకు తెలియదు, కానీ తెలిసిందేదో చెప్తున్నాను. జై స్వామి, జై స్వామి, జై స్వామి.